గుడ్ మార్నింగ్ అండి. వాస్తవానికి ప్రధానంగా ఈ మధ్యకాలంలో పత్రికల్లో చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు ఆశ్చర్యకరం అనిపిస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి ఉన్నత పదవుల్లో ఉన్న ఉన్నటువంటి వాళ్ళే రాజ్యాంగంపై కొంత వివాదాస్పద వ్యాఖ్యానాలు చేయడం నిజంగా కొంత రాజ్యాంగం పైన, బ్యూరోక్రసీ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకి ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయంగానే చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈరోజు కూడా న్యాయశాఖ మంత్రి నిన్న న్యాయశాఖ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యానాలు, ఎవరైతే కేంద్ర న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు ఉండో మరొకసారి కొందరికి రాజ్యాంగానికి అతీతులం అనుకుంటున్నారు అనేటువంటి వ్యాఖ్యానం, ప్రజల తీర్పును లెక్క చేయడం లేదు అంటూ సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థపై కిరణ్ రిజిజు వ్యాఖ్యానాలు. వాస్తవానికి సపరేషన్ ఆఫ్ పవర్స్ ఏదైతే ఉందో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో, అంటే న్యాయ వ్యవస్థకు ఉండాల్సినటువంటి అధికారాలు న్యాయ వ్యవస్థకు, శాసన నిర్మాణ వ్యవస్థకు ఉండాల్సినటువంటి అధికారాలు శాసన నిర్మాణ వ్యవస్థకి, కార్యనిర్వాహక వ్యవస్థకు ఉండ ఉండాల్సినటువంటి అధికారాలు కార్యనిర్వాహక వ్యవస్థకి. సో ఈ నియామకాల్లో జరిగేటటువంటి ప్రధానమైనటువంటి వివాదం ఏదైతుందో గతం నుంచి కూడా ఇప్పటి వరకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ సంబంధించి S P Gupta versus Union of India నుంచి మొదలుకొని ఆ తర్వాత supreme court advocates on records సంబంధించినటువంటి కేసు కానీ, మూడవ జడ్జి కేసు కానీ, నాలుగవ జడ్జి కేసు కానీ, ఇవన్నీ కేసుల నేపథ్యం కొలీజియం పైన వివాదం అవుతున్నటువంటి సందర్భమే. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్రానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాధిపతిగా ఉన్నటువంటి గవర్నర్లు సైతం కొంత ప్రభుత్వాల ఏదైతే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాల యొక్క పాత్రని నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఏదైతే ఉందో దాన్ని కూడా విస్మరించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి సందర్భాలు భారతదేశంలో జరుగుతున్నప్పుడు కొంత రాజ్యాంగంపై అవగాహన ఉన్నటువంటి మేధావులకు అసలు రాజ్యాంగం ఏమవుతుంది, రాజ్యాంగం ప్రమాదంలో పడే అవకాశం ఉందా అనే అనుమానాలకు తావిస్తుంది. ప్రధానంగా తమిళనాడు గవర్నర్ ఎవరైతే ఆర్ఎన్ రవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రసంగాన్ని చదవకుండా వదిలేయడం, అంతేకాకుండా తెలంగాణలో గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ అనేక సార్లు ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ పదవికి ఉన్నటువంటి భేదాన్ని ఎక్కువ గ్యాప్ వచ్చినటువంటి విషయాన్ని పదే పదే చెప్తుండడం, ఢిల్లీ గత ప్రభుత్వాల విషయంలో ఢిల్లీలో జరిగినటువంటి లెఫ్టినెంట్ గవర్నర్ ఢిల్లీ సీఎంకు జరిగినటువంటి వివాదం, సో ఇవన్నీ కూడా ఒక రాజ్యాంగ అత్యున్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు సామాన్య పౌరులకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటారో కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సో కిరణ్ రిజిజు వ్యాఖ్యలు కొలీజియం వ్యవస్థ ద్వారా ఇచ్చినటువంటివి. ప్రధానంగా వాస్తవానికి చాలా కాలం నుంచి కూడా కొలీజియం పైన వివాదం అవుతున్నటువంటి వాస్తవ విషయమే. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా జడ్జీలని జడ్జీలను నియమించుకునే అధికారం ఎక్కడ కూడా లేదు. అంతేకాకుండా వాళ్ళలో ఉన్నటువంటి ఎంఓపి, మెమోరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ ఏదైతుందో అది కూడా పారదర్శకత లేదని, ట్రాన్స్పరెన్సీ లేదని, అంతేకాకుండా జడ్జీలపై వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు కూడా కొంతకాలం తర్వాత తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకురావడం, ఎన్జేఏసీ లాంటి వాటిలో వన్ ప్లస్ ఫైవ్గా అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఐదుగురు సభ్యులుగా అక్కడ ఒక నిర్మాణాన్ని చేసినప్పటికి కూడా దాంట్లో ఇద్దరు పుర ప్రముఖులు, ఒక న్యాయశాఖ మంత్రి లాంటి ముగ్గురు వ్యక్తుల ప్రమేయం, ఆరుగురులో ముగ్గురు బయటి వ్యక్తులు ఉండడం నిజంగా న్యాయ వ్యవస్థ స్వతంత్రకు దెబ్బతీస్తుందని నాడు కేఆర్ ధర్మాసనం చెప్పినటువంటి తీర్పు. ఇవన్నీ కూడా కొంత రాజ్యాంగాన్ని కాపాడే తీర్పులుగా, రాజ్యాంగాన్ని రాజ్యాంగ మౌలిక లక్షణానికి దెబ్బతీయని విధంగా ఉన్నటువంటి మాట వాస్తవమే. కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏదైతే పర్టికులర్గా బేసిక్ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది, ఆ బేసిక్ స్ట్రక్చర్ని దెబ్బతీయరాదని చెప్పడం, ఆ బేసిక్ స్ట్రక్చర్లో పర్టికులర్గా ఏమేమి అంశాలు వస్తాయో కొన్ని కొన్ని కేసుల్లో తర్వాత తర్వాత ఈ Ashok Kumar Thakur versus Union of India కేసులో కావచ్చు, Minerva Mills versus Union of India case కావచ్చు, ఇలా ఒక్కొక్క కేసులో S R Bommai versus Union of India case కావచ్చు, మౌలిక లక్షణం అంటే ఏంటి అనేది చాలా కేసుల్లో అనేక పర్యాయాలుగా ఈ అంశం వస్తుంది, ఈ అంశం వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అత్యున్నత పదవుల్లో ఉన్నటువంటి లాస్ట్ టైం ఇక్కడ ఉన్నటువంటి భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ కూడా కొంత వివాదాస్పద వ్యాఖ్యానాలు చేయడం, కేశవానంద భారతి కేసు లాంటి వాటిని కొంత తప్పుపట్టే విధంగా మాట్లాడడం, ఇదంతా కూడా పౌరులు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రసాదించినటువంటి పదవుల్లో ఉండి రాజ్యాంగాన్ని కొంత అపహాస్యం చేసే విధంగా మాట్లాడడం నిజంగా ఇది ఒక బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా ఎక్కడైతే జరుగుతున్నటువంటి లోపాలు ఉన్నాయో వాటిని ఒక సరి చేసుకొని ముందుకెళ్తే దేశ నిర్మాణం ఇంకా పటిష్టంగా జరిగే అవకాశం ఉంది. దేశం అపహాస్యం కాకుండా ప్రపంచ దేశాల్లో కీర్తించబడే అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. Definitely ఈ మెసేజ్ అందరికి కూడా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇక అంతేకాకుండా మరొక వార్త కూడా మా టెక్నికల్ అసిస్టెంట్ పెట్టిండు, నడి రోడ్డుపై ఇనుపరాడ్తో కొట్టి కత్తితో నరికాట. సో అసలు ఏం జరుగుతుంది, వ్యవస్థ ఎటువైపు పోతుంది? తప్పు చేస్తే చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నాయి, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాక నిజంగా ఒక వ్యక్తి తప్పు చేస్తే నడి రోడ్డు పైన కత్తితో తీసుకొని ఇనుపరాడ్లతో కొడుతూ ఒక భయభ్రాంత భయ భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఎంత చేయడం వ్యవస్థ అనాగరి అనాగరిత వైపు నడుస్తుందా లేకపోతే నాగరికత వైపు నడుస్తుందా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరిన్ని మంచి విషయాలను ఎప్పటికప్పుడు do or die channel ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, do or die app download చేసుకోకపోతే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you so much. జై హింద్.